Hi, welcome to my channel Malleswari multi star. మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు నేను ఏం కర్రీ చేయబోతున్నాను చూసేస్తామా మరి? ఎగ్గు మునగాకు పొరుటు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, మునగాకు ఇగుర్లు తీసుకున్నాను. ఇవన్నీ ఇలాగా ఒలిచి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఎగ్గులు 3 తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూసేస్తామా? వచ్చేయండి. బాండీ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇది హీట్ ఎక్కాక బాగుంటుందండి. ఎగ్గు మునగాకు ఉల్లిపాయలు వేసుకొని పొరుటుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. విడిగా పిల్లలకి మునగాకు తాలింపు చేస్తే పిల్లలు చాలామంది తినరు. ఇలా కానీ చేశారంటే, అన్నంలో కలిపి కానీ పెట్టారంటే టేస్టీగా ఉంటుంది, వాళ్ళు తినేస్తారు. కాగిందండి ఆయిల్. ఉల్లిపాయలు వేసేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసాను కదా. ఉల్లిపాయలు వేసిన వెమ్మటే ఇదిగోండి మునగాకు కూడా వేసేసుకోవాలి. వేస్తున్నానండి. ఇదిగోండి వేసేసాను మునగాకు. బాగా వాడాలండి. మునగాకు వేసాం కదా.
ఇది హెల్దీకి హెల్దీ. మునగాకు తినని వాళ్ళు కూడా ఇలాగ చేస్తే తింటారు, అదన్నమాట. దీంట్లో ఇప్పుడు వేసుకోవాల్సిన పదార్థాలు ఏంటంటే సాల్ట్ తగినంత, పసుపు తగినంత, తొందరగా వాడుతుంది సాల్ట్ వేసాం కాబట్టి. మనకి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మునగాకు అన్నీ వేసాం కదా, ఈ బాగా మునగాకు కూడా కరివేపాకు లాగా అయిపోతుంది ఇది బాగా. చూడండి, కరివేపాకు వేస్తే ఏ సౌండ్ వస్తుందో అదే సౌండ్ వస్తుంది మునగాకు వేగే కొందికి. చూసారా, ఇలా బాగా వాడ్చుకోవాలన్నమాట. మునగాకు వేసినప్పుడు ఉల్లిపాయలు వాడిన దాకా ఉంచుతాం కదా, దానికి దీనికి సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గాయంటే మునగాకు కూడా మగ్గిపోతుంది. ఇది బాగా కలుపుకున్నాము. బాగా ఇంకా కొంచెం బాగా వాడాలండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసేస్తాం. కరివేపాకు వేసేసాం కదా, చూడండి మునగాకు బాగా వాడిపోయింది. ఉల్లిపాయ మునగాకు బాగా వాడిందండి. ఇప్పుడు దీంట్లో ఎగ్గు కొట్టేసేసుకుందాం. ఎగ్గులు వేసేసానండి.
ఇది బాగా కలుపుకుందాం అడుగంటకుండా. మునగాకుతో చేసుకునేటప్పుడు లిమిటెడ్గా తీసుకోవాలండి. మునగాకు మరీ ఎక్కువ వేసుకున్నా కానీ అది కొంచెం రుచి మారిపోతుంది. అందుకని ఉల్లిపాయ ఎక్కువ ఉండాలి, మునగాకు తక్కువ ఉండాలి. అది ఎప్పుడు కూడా అట్లా ఉంటే బాగుంటుంది టేస్ట్. బాగా దీన్ని ముద్దగా లేకుండా పొరుటుకోవాలి బాగా. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చేసిందో. ఇది అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో ఫైనల్ కారం వేసుకోవాలి. ఫైనల్ టచ్ కారపొడి. దీంట్లో ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయ ఒక్కటే వేసాను, అందుకని నేను ఇదిగోండి కారం ఒక అర స్పూన్ మాత్రమే వేసాను. అదనమాట. అన్నంలో కలుపుకొని తింటాం కాబట్టి చూడండి.
కోడిగుడ్డు మునగాకు పొరుటు రెడీ అయిపోయింది. చూసారు కదా, కోడిగుడ్డు మునగాకు పొరుటు. ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాం. ఒక గిన్నెలో తీసేసుకుందామండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది కోడిగుడ్డు మునగాకు పొరుటు అనమాట. ఇది ఎలా ఉందో టేస్ట్ చూసేస్తామా? బాగుందండి, సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలో కలుపుకొని తినటానికి బాగుంటుందండి. మునగాకు ఇగుర్లు మాత్రమే తీసుకోవాలి, ఆకు ముదురు నాకు తీసుకోవద్దు. ఇగుర్లతో ఉల్లిపాయ ఎక్కువ ఉండాలి, మునగాకు ఇగురు తక్కువ ఉండాలి. మోతాదు తక్కువ తీసుకొని ఇలాగా పొరటేసుకోండి. టేస్టీ టేస్టీగా బాగుందండి. ఇది వేడి వేడి అన్నంలో పొరటేసుకొని కలుపుకొని తింటే వరెవ్వా భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? కోడిగుడ్డు మునగాకు ఇగుర్లు పొరటు అన్నమాట. ఓకేనా? బాయ్.